పైసలు ఉన్న దగ్గర ధనవంతుని దగ్గర తీసుకో, ధనవ పేద మధ్యతరగతికి తీసుకోకు. ధనవంతు దగ్గర నువ్వు ఎంతైనా తీసుకో, నన్ ఆఫ్ our business. వాడు కట్టగలిగే పొజిషన్ ఉంది, వానికి అనేక ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం, దేశ రక్షణ, దేశంలో రోడ్లు, వాడు వ్యాపారం చేసుకోవడానికి అనేక ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి పైసలు ఉన్న దగ్గర తీసుకో, పేద మధ్యతరగతికి వదిలేవాడిని. మిగిలిన ధనవంతు దగ్గర ఎన్నైనా తీసుకో, నాకేం బాధ కాదు, వాళ్ళ పర్సంటేజ్ తక్కువ, తీసుకో వాళ్ళ దగ్గర. కానీ వీడు చేసేది ఉల్టా ఉంది, పేద మధ్యతరగతిని చంపుతున్నాడు, ధనవంతులకి అన్ని ఫేవర్స్ చేస్తున్నాడు. ఎందుకంటే ఆ ధనవంతుడు వీళ్ళకి ఫండింగ్ ఇస్తాడు కాబట్టి. వీని చట్టాలన్నీ ధనవంతులే అనుకో. లెఫ్ట్ భావజాలం రైట్ భావజాలం అంటే తేడా అదే. రైట్ భావజాలం అంటే మా యొక్క పూర్వ పద్ధతినే మేము పాటిస్తాం, మేము అభివృద్ధిని కోరుకోము, మేము పేద మధ్యతరగతి గురించి ఆలోచించము, కొద్ది మంది ధనవంతుల గురించి ఆలోచిస్తాం, అది రైట్ భావజాలం. లెఫ్ట్ భావజాలం అంటే పేద మధ్యతరగతి గురించి ఆలోచిస్తారు, సామాన్యుడి గురించి ఆలోచిస్తారు. వీళ్ళ జనాభా ఎక్కువ, ఆ ధనవంతుల సంఖ్య ఐదు పది శాతమే, వందల ఐదు మందే ఉంటారు. తొంభై శాతం మంది ఈ యొక్క పేద మధ్యతరగతి ఉంటాడు. వీళ్ళ సంపద అంతా దోసుకు దోషి వాళ్ళు దోసుకుంటున్నారు ఈ పార్టీలు, అదేవిధంగా వాని ధనవంత మిత్రులు. ఇది ఉల్టా నడుస్తున్నది, అది మంచిది కాదు, అది దేశ దేశానికి ఏ రకం కూడా మంచిది కాదు. మతి లేని విధానాలతో ఆర్థిక వ్యవస్థను కుదేలు చేసి ఇరవై నాలుగు శాతం దేశ జీడిపిని పడగొట్టి ఆల్ టైమ్ లోకి తీసుకుపోయింది మీ పాలన కాదా? జీడిపి అంటే దేశ సంపద. లాక్డౌన్ సమయంలో మానవత్వం సైతం చూపెట్టకుండా కఠినాతి కఠినంగా లక్షలాది మంది వలస కార్మికుల యొక్క వలస వలసల మండే ఎండల్లో వేలాది కిలోమీటర్లు నడిపించి వారి ఉసురు పోసుకుంది మీరు కాదా? చెప్పండి. వీటికి ఏ బత్తాయి అయినా ఆన్సర్ చెప్పమని కోరుతున్నా. ఏ దేశభక్తుడు, ఏ అంధభక్తుడు, ఏ బీజేపీ గాడు ఎవడైనా సరే, ఏ హిందూ హిందుత్వాన్ని ఎత్తుకున్నాడు ఎవడైనా సరే నాకు ఆన్సర్ చెప్పండి. ఈ ఈ సామాన్యుడు నేను కాదు, ఒక సామాన్యుడికి నేను వాయిస్ ఇస్తాను. ఆ సామాన్యుడు రాసి రాసి నా సొంత కవిత్వం కాదు, నేను అమెరికాలో కూర్చుండి రాయలేదు. ఇది ఒక సామాన్యుడు, భారతదేశంలో ఉన్న భారతీయుడు, ఒక సామాన్యుడు రాసిన వాటికి నేను ఒక మీడియా చేసే పని చేస్తున్నాను క్లియర్ చెప్పిన. అంటే అక్కడ అక్కడ గ్రౌండ్ లో ఉన్నటువంటి వాటికి నేను ఒక వాయిస్ ఇస్తున్నా అంతే. నయా పైసా లేకుండా రోడ్డున పడ్డ కూలీల కూలీల నుంచి నిర్దయగా రైల్వే టికెట్ల పేరుతో పైసలు పిండుకుంది మీరే కాదా? చెప్పండి. ఆ వాళ్ళకు అట్లా చేస్తే కాంగ్రెస్ వాడు ఏం చేసిండు, ఆ యొక్క రైల్వే కూలీలకి వాళ్ళు పైసలు ఇచ్చారు ట్రైన్లో ఎక్కడానికి, ఇస్తే వాడు దాన్ని విమర్శిస్తాడు మోడీ గారు. ఓకే, వాడు ఇయ్యాడు, వాడు వాడు ఉన్న దగ్గర తిండి పెట్టాడు, వాళ్ళకి పోవడానికి ప్రత్యేక రైలు వేయడు. వాని కలకత్తాలో మీటింగ్ పెడితే వాడు రాలే రాలేదని చెప్పి స్టేడియంలో మీటింగ్ పెట్టి వానికి ఎక్క గుజరాత్ నుంచి ప్రత్యేక రైలు వేసి, యూపీ నుంచి ప్రత్యేక రైలు వేసి తెప్పించుకున్నాడు వాని కార్యకర్త.